హాయ్ ఫ్రెండ్స్, దాల్ కుర్మాలో దాల్ రైస్లోకి ఆలు కర్రీ చేశాను. ఆలు కుర్మా అని కూడా అనొచ్చు. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. రైస్లోకి కర్రీ అన్నమాట. వెజిటేరియన్స్కి ప్రత్యేకంగా చేస్తున్నాను, నాన్ వెజ్ తినని వాళ్ళ కోసము. ఈ కర్రీ ఏ రైస్లోకైనా బాగానే ఉంటుంది, వైట్ రైస్లోకైనా సరే. నేను దాల్ రైస్ చేశాను కదా, దాంట్లోకి చేశాను అనమాట. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. కర్రీ అయితే సూపర్గా ఉంది, టెక్స్చర్ చూస్తేనే తినాలనిపించేలా ఉంది. దానికోసము ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంగ్రీడియంట్స్ చూడండి, 2 టొమాటో, 2 ఉల్లిపాయలు, 3 బంగాళదుంపలు, చిన్న కొబ్బరి ముక్కలు, 2 ఇంచెస్ కొబ్బరి ముక్క, ఇంకా 2 పీసెస్ తీసుకున్నాను. పచ్చిమిర్చి కూడా తీసుకొని నీట్గా కడిగి పీల్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసము స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ పెద్ద స్పూన్ తోటి ఒక 3 స్పూన్స్ అంత వేస్తున్నాను. నేను మామూలుగా వేసేసుకుంటున్నాను, మీరు తెలియకపోతే స్పూన్తో వేసుకోండి. అందుకే నేను స్పూన్ క్వాంటిటీ చెప్తున్నాను అనమాట. 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని కూడా వేసుకుందాము. పెద్ద స్పూన్ తోటి 3 స్పూన్స్ అని చెప్పాను కదా, వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు మన ఉల్లిపాయలను కూడా వేసేసుకుంటున్నాను. నేను టొమాటో పచ్చి కొబ్బరి కలిపి పేస్ట్లా పట్టుకున్నాను అనమాట. ఇంకా అది పేస్ట్ వేస్తున్నాను కర్రీ కోసము. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. కాస్త కలర్ మారితే సరిపోతుంది. కలర్ మారిన తర్వాత మన బంగాళదుంపలు పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. దాంట్లో ఇప్పుడు నేను జీలకర్ర ఆవాలు మిక్స్ చేసి వేసుకుంటున్నాను. తాలింపు గింజలు వేయట్లేదు, ఈ 2 మాత్రమే వేసాను. చూడండి కలర్ మారిపోయింది 5 మినిట్స్లో ఈజీగానే. హై ఫ్లేమ్లోనే పెట్టాం కాబట్టి. ఇంకా ఈ టైంలో అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. ఎక్కువగా ఏం పట్టదు ఈ కర్రీ కోసము. నేను చూపించే క్వాంటిటీకి ఇంత సరిపోతుంది. హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా లైట్గా పచ్చివాసన పోతే సరిపోతుంది. డీప్గా ఫ్రై చేయొద్దు, అల్లం ఫ్లేవరే పోతుంది. ఎప్పుడైనా సరే అల్లం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇంకా వేసుకొని చక్కగా మన బంగాళదుంపలు పచ్చిమిర్చి కూడా వేసుకొని దాంట్లో ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేస్తున్నాను.
ఉప్పు వేయొద్దు ఫస్టే, మళ్ళీ బంగాళదుంపలు నీరులా అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా పసుపు మాత్రమే వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. హాఫ్ స్పూన్ సరిపోతుంది. చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోకి మార్చుకొని బంగాళదుంప కాస్త మగ్గేంత వరకు ఒక్క 10 మినిట్స్ మగ్గించుకోండి. ఆ టెక్స్చర్ కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. అప్పుడు మనకి తెలుస్తుంది 10 మినిట్స్కి మగ్గిందా లేదా అంటే. ఇంకా చూడండి, మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 10 మినిట్స్ మగ్గించుకుందాము. 10 మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తాను. 10 మినిట్స్ అయిపోయింది, మూత తీసి చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, బంగాళదుంపలు కలర్ మారాయి, కాస్త మగ్గాయి. బాగా కలిపితే మనకి టెక్స్చర్ అర్థమైపోతుంది. ఏ కర్రీ అయినా మనం చేసేటప్పుడు కలిపితే అది ఉడికిందా లేదా అన్న టెక్స్చరు మనకు అర్థమైపోతుంది అనమాట. నేను చెప్పాను కదా, చూపించిన పచ్చి కొబ్బరి టొమాటో కూడా ప్యూరీలా చేసుకొని ఆ పేస్ట్ని ఇప్పుడు వేసుకుంటున్నాను. పేస్ట్ కాస్త వేగాక పచ్చివాసన ఆయిల్ పైకి తేలి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. దీనిలోనే కారం వేస్తున్నాను, ఒక 1 స్పూన్ వేసాను. ఉప్పు వేస్తున్నాను ఈ టైంలోనే, ఇందాక మనం వేయలేదు కదా, ఈ టైంలో ఉప్పు వేసుకుందాము. ఒక 1 స్పూన్ అంత ఉప్పు వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి పేస్ట్ అంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుందాము. మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్లో ఆయిల్ పైకి వచ్చేస్తుంది, అది కూడా మనకు తెలుస్తుంది. 5 మినిట్స్ సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, మళ్ళీ అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. ఈ టైంలో ఒక 2 టీ గ్లాసెస్ వాటర్ వేసుకుందాము. ఇందాక మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోనే వాటర్ వేసి వేసుకుంటున్నాను. మీ కర్రీ గ్రేవీని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వేసేసుకొని వాటర్ వేసాక మీడియం ఫ్లేమ్కి మార్చుకోండి. మీడియం ఫ్లేమ్కి మార్చుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ వాటర్ అంతా చక్కగా ఇంకిపోయేదాకా మన కర్రీ గ్రేవీ ఎంత సరిపోతుందో అంతవరకు చూసుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఇంకా అది బాగా కలుపుతూ కలిపేశాక ఉప్పు కారాలు ఈ టైంలో చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. నాకైతే సరిపోయాయి. ఒక 15 మినిట్స్కి కర్రీ చూపిస్తాను టెక్స్చరు. మూత తీసి చూద్దాము. చూడండి ఇలా ఉంది, వాటర్ అంతా దగ్గర పడిపోయింది. ఇంకా కర్రీ కూడా చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఇంకా లాస్ట్లో ఇంకా మన గరం మసాలా, ధనియా పౌడరు, వెల్లుల్లి కలిపిన పౌడరు ఒక 1 స్పూన్ అంత వేస్తున్నాను. లాస్ట్లో వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, కర్రీ టెక్స్చర్ కూడా బాగుంటుందన్నమాట. ముందే వేస్తే దీని ఫ్లేవర్ అంత అనిపించదు, అందుకే లాస్ట్లో వేస్తున్నాను. ఇంకా ఇది వేసాక ఒక 5 మినిట్స్కి ఆయిల్ పైకి తేలుతుంది, అది కూడా చూపిస్తాను. అప్పుడు మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో చూపిస్తాను 5 మినిట్స్కి. చూడండి, 5 మినిట్స్కి మన కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో వంటలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ చూడండి బాగుంది కదా. ఇంకా కొత్తిమీర వేసుకొని మన రైస్లోకి, చపాతీలో కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends. ఇదిగోండి కర్రీ మాత్రం రైస్లో తిన్నాను నేను. దాల్ రైస్ పెట్టాను కదా వీడియో ఆల్రెడీ, ఆ రైస్లోకి చేశాను అనమాట. కలర్ రైస్లోకైనా వైట్ రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి friends. Okay friends, bye, take care, thank you for watching.